హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు చికెన్ దమ్ కర్రీ ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ చేసుకునే విధంగా గ్రేవీ కర్రీ కాకుండా చికెన్ కర్రీ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా బాగా లైక్ చేస్తారు. ఒకసారి మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ఏమేం కావాలంటే ముందుగా చికెన్ని ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకొని తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ వరకు తీసుకున్నా, బోన్స్ ఉన్న చికెన్ తీసుకున్నానండి. దీంట్లోకి ఒక కప్పు పెరుగు, బిర్యానీ మసాలా పౌడర్, బటర్, సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు, కారం, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్, గరం మసాలా పౌడర్, ధనియాల పొడి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ చికెన్లో వేసేసుకొని చికెన్ పీసెస్కి ఈ మనం వేసుకున్న పెరుగు, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్ని ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కకు ఉంచుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఈ కర్రీ సిమ్లోనే ఉంచుకొని కుక్ చేసుకోండి. అస్సలు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవద్దు. మంట ఫ్లేము చాలా సిమ్లో పెట్టేసి అలా వదిలేయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే అస్సలు వాటర్ ఏమి యాడ్ చేయటం లేదు. నేను ఇక్కడ చికెన్లో ఉన్న వాటర్తోనే చికెన్ బాగా కుక్ అయిపోతుంది. చూడండి, వాటర్ ఏమి యాడ్ చేయాల, చికెన్లో ఉన్న వాటర్తోనే చికెన్ పీస్ కుక్ అయిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటా కుక్ చేసుకుంటే అడుగు పట్టకుండా ఉంటుంది. వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ ఇలా బయటకు వచ్చేసింది చూడండి. గ్రేవీ కర్రీ కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రసంలో కానీ సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. దగ్గరికి వచ్చేసే వరకు కుక్ చేసుకుంటే, నేను కొద్దిగా కుక్ అయిన తర్వాత లివర్ పీస్ వేసుకున్న, ముందే వేసుకుంటే ముక్కలు అయిపోతుందని, లివర్ ఎక్కువసేపు కుక్ అవసరం లేదు కదండి, అందుకని లివర్ పీస్ ఇప్పుడు వేసుకొని 2 సైడ్స్ కూడా కలుపుకొని కుక్ చేసుకొని అడుగు పట్టకుండా కలుపుకుంటూ అయితే కుక్ చేసుకోండి. ఈ విధంగా దగ్గరకు వచ్చే వరకు కుక్ చేసుకొని లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర, కరివేపాకు చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా చికెన్ దమ్ కర్రీ రెడీ అయిపోయింది. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel. Comment అయితే చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. Thanks for watching.